హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. Summer వచ్చేసింది కదండి. మనకి సమ్మర్లో పొట్టకి నోటికి చాలా హాయిగా ఉండేలాగా మసాలాలు ఏమీ అవసరం లేని ఫుడ్స్ తీసుకుంటే మన డైజెషన్ సిస్టమ్ బాగుంటుంది, అలాగే మనకి హెల్తీ కూడా. దానికి బెస్ట్ ఆప్షన్ ఏదైనా ఉందంటే అవి జొన్నలు. ఈ జొన్నల్లో ఉండే మెగ్నీషియం, కాల్షియం అన్ని వయసుల వారికి చాలా మంచిది. అలాగే దీంతో చేసుకునే రెసిపీస్ని తీసుకోవడం వల్ల షుగర్ అలాగే బీపీ పేషెంట్స్ కూడా చాలా బాగుంటుంది. మరి ఎంతో టేస్టీగా ఎన్నో పోషక విలువలు ఉన్న ఈ జొన్నలతో ఈరోజు ఒక హెల్దీ రెసిపీని చూద్దాం. మరి ఆ టేస్టీ హెల్దీ రెసిపీయే జొన్న సంగటి. అలాగే దీనికి కాంబినేషన్గా పల్లి కొబ్బరి మజ్జిగ. మనకి సమ్మర్ వచ్చిందంటే కూల్ కూల్గా ఉండే ఫుడ్స్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తుంటాం. అలాగే ఎక్కువ మసాలా లేకుండా ఈజీగా డైజెషన్ అయిపోయే ఫుడ్ అయితే మనకు చాలా బాగుంటుంది. మరి జొన్న సంగటిని మనం బ్రేక్ఫాస్ట్గానైనా తీసుకోవచ్చు, డిన్నర్గానైనా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా మంచి పోషక విలువలతో చాలా హెల్దీ రెసిపీ అండి ఇది. మీరు తప్పకుండా ఒకసారి దీన్ని ట్రై చేయండి. మరి ఎంతో టేస్టీగా ఈ జొన్న సంగటిని అలాగే పల్లి కొబ్బరి మజ్జిగని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. మరి జొన్న సంగటిని తయారు చేయడం కోసం ఇలాగా మీకు కావాల్సిన క్వాంటిటీలో జొన్నల్ని తీసుకోండి. ఈ జొన్నల్లో మంచి ఫైబర్ కంటెంట్ ఉంటుంది. ఈ జొన్నల్ని 2-3 టైమ్స్ వాష్ చేసుకొని మినిమం 8 అవర్స్ పాటు సోక్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఇలా సోక్ చేసి పెట్టుకున్నాను. చూడండి, చక్కగా సోక్ అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిలోంచి వాటర్ మొత్తాన్ని తీసేయాలి. ఇలా వాటర్ మొత్తాన్ని తీసేసిన తర్వాత ఒక 10 మినిట్స్ పాటు ఇలాగే ఈ జాలీలోనే ఉంచేసుకోవాలి. అప్పుడు వాటర్ అనేది పూర్తిగా కిందకి వెళ్ళిపోతుంది. ఒక 10 మినిట్స్ ఇలా ఉంచేస్తే చూడండి, వాటర్ అంతా కిందకి వెళ్ళిపోయి మనకి పొడి పొడిగా ఇవి వచ్చాయి కదా. ఒకవేళ మీకు అంత టైం లేదు అనిపిస్తే క్లాత్ మీదైనా వేసి వీటిని ఆర్చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జొన్నల్ని ఇలా ఒక మిక్సర్ జార్ తీసుకుని దాంట్లోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని మధ్య మధ్య పలసిచ్చుకుంటూ రవ్వలా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇది మనకు రెడీ అయిపోయింది. ఇలా రవ్వ రవ్వలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి రవ్వని మెజర్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా ఒక గిన్నెని తీసుకుని మనం మెజర్ చేసుకుని రవ్వని ఇందులోకి వేసేసుకుందాం. నాకు ఈ కప్పుతో అయితే ఒక కప్పు రవ్వ అనేది వచ్చింది. ఇప్పుడు ఈ రవ్వలోకి వాటర్ని యాడ్ చేసుకుందాం. ఏ కప్పుతో అయితే మనకి రవ్వ వచ్చిందో అదే కప్పుతో ఒక కప్పుకి 2.5 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వలో కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి ఇలాగా మిక్స్ చేసేయండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మీరు కావాలంటే బయటైనా ఉడికించుకోవచ్చు, లేదా కుక్కర్లోనైనా పెట్టుకోవచ్చు. నేనైతే దీన్ని కుక్కర్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటున్నాను. ఇలా మనకి జొన్న సంగటి రెడీ అయిపోయింది. చూడండి, చక్కగా మనకి ముద్దలా వచ్చింది కదా.
ఇప్పుడు దీనికి కాంబినేషన్గా మనం పల్లి కొబ్బరి మజ్జిగని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. యాక్చువల్గా దీనికి కాంబినేషన్గా మనకి పల్లి కొబ్బరి మజ్జిగ అయినా బాగుంటుంది, లేదా పల్లి చట్నీ అయినా బాగుంటుంది, లేదంటే టమాటా తొక్కు అయినా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పల్లి కొబ్బరి మజ్జిగని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఇలా ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక 3/4 కప్పు వరకు చిక్కగా చిలికిన పెరుగుని యాడ్ చేసుకోండి. ఇది కొంచెం పుల్లగా ఉండేటట్టు చూసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఇలా ఒక మిక్సర్ జార్ తీసుకుని దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చి కొబ్బరి ముక్కలు, 1 టేబుల్ స్పూన్ ఫ్రై చేసి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు, అలాగే 2 పచ్చిమిర్చిని వేసేసి మెత్తగా పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఉంటే మనకి సరిపోతుంది. ఇలా పేస్ట్గా కొంచెం ఇలాగ లూజ్ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని దాంట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ముందుగా పోపు దినుసులు యాడ్ చేసుకుందాం. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత తుంచి పెట్టుకున్న 2 ఎండుమిర్చి, ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇంగువ, అలాగే పచ్చి కరివేపాకు వేసేసి 1 మినిట్ పాటు ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో 1 స్పూన్ వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇలా వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ పల్లీ కొబ్బరి మిశ్రమాన్ని వేసేద్దాం. అంటే ముందే మనం డైరెక్ట్గా ఈ మిశ్రమం వేసేస్తే అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొద్దిగా ముందు వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ని వేసేసుకుని ఒక హాఫ్ మినిట్ పాటు దీన్ని ఇలా ఉడికించుకోవాలి. అంటే మనకి కొబ్బరి వేసాం కదా, దీని తాలూకా పచ్చివాసన పోయేంత వరకు జస్ట్ ఇలాగా ఉడికించేసుకోవడమే. మనకి జస్ట్ ఇలా కొంచెం పొంగొస్తుంది కదా, ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పెరుగులో యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని అంతటిని మిక్స్ చేసేసుకోండి. అంతే, టేస్టీగా మనకి పల్లీ కొబ్బరి మజ్జిగ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ జొన్న సంగటిలో ఈ పల్లీ కొబ్బరి మజ్జిగని వేసుకొని ఈ కాంబినేషన్ సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. ఒంటికి చక్కగా చలవ చేస్తుంది. ఈ సమ్మర్కి ఇది సూటబుల్ ఫుడ్. అంతే, ఇలా కరివేపాకుతో గార్నిష్ చేస్తే చక్కగా సర్వ్ చేసేసుకోవడమే. ఏంటి ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.